హాయ్ ఫ్రెండ్స్, మాకు చినుకులు పడుతున్నాయండి. చినుకులు పడేటప్పుడు ఏమన్నా వేడి వేడిగా తింటే బాగుంటుంది కదా. బజ్జీలు పకోడీ అనుకున్నాను కానీ రెగ్యులర్గా అవే ఎందుకు అని చెప్పేసి చూస్తే సద్దపిండి ఉందండి. ఇంక ఇంతే అని చెప్పేసి స్టార్ట్ చేసేసానమాట. పచ్చిమిర్చి అల్లము వేసి చేశానండి. చాలా బాగా కుదిరినాయి. మా మామయ్య అనమాట, మా మామయ్యకి పెట్టానండి, తనకు బాగా నచ్చాయి. మా మామయ్యకి అయితే కారం కావాలండి, మా అత్తమ్మకైతే స్వీట్ కావాలా. మొన్నే చేశానండి స్వీటు, అవి అయిపోయినాయి అనమాట. అంటే బెల్లము నువ్వులు కొబ్బరి వేసి చేశానండి స్వీటు. మా అత్తమ్మకి అయిపోయినాయి అనమాట. ఇప్పుడు కారం చేస్తున్నాను. కొంచెంగా సద్దపిండి తీసుకొని అందులో వన్ టీ స్పూన్ జీలకర్ర యాడ్ చేశానండి. కొంచెం సాల్ట్ యాడ్ చేశాను. కొంచెం ఎక్కువగా అల్లం వెల్లుల్లి పేస్ట్ మిక్సీ వేసి వేసానండి. కొంచెం కారంగా ఉంటేనే బాగుంటుందండి. అల్లం ఫ్లేవరు, ఆ జీలకర్ర జీలకర్ర ఫ్లేవరు అంతా కూడా తగులుతా చాలా బాగుంటుంది. జస్ట్ కచ్చా పచ్చగా వేస్తే చాలండి, మరీ మెత్తంగా ఏం అవసరం లేదు. నేను ఒక పది పచ్చిమిర్చి దాకా తీసుకున్నానండి. రెండు ఇంచి అల్లం ముక్క తీసుకున్నాను. కొంచెం కచ్చా పచ్చగా వేస్తే బాగుంటుందండి. కొంచెం కారంగా చేసుకోండి, ఎందుకంటే వర్షం పడుతుంది కదా. వేడి వేడిగా అట్లా కొంచెం కార కారంగా నోటికి తగులుతూ ఉంటే చాలా బాగుంటుంది. సన్నగా తరిగిన ఆనియన్స్ కూడా యాడ్ చేశానండి. ఆ ముక్కలు మధ్య మధ్యలో తగులుతూ ఉంటే అల్లం ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, ఇట్లా ఆనియన్స్ ఇవన్నీ తగులుతూ ఉంటే ఆనియన్స్ వల్ల ఒకలాంటి స్వీట్నెస్ వస్తుందండి, బాగుంటుంది. ఈ కాంబినేషన్ అనేది సూపర్గా ఉంటుందండి. ఆనియన్స్ వల్ల లైట్గా స్వీట్నెస్ వస్తుంటుంది, పచ్చిమిర్చి కొంచెం కారంగా, అల్లం మంచి సువాసనతో ఘాటుగా కొంచెం బాగుంటుందండి. మా ఇంట్లో అందరూ ఎక్కువగా ఈ కారాన్నే ఇష్టపడతారండి. మా అత్తయ్యకి ఒక్కటే తనకి స్వీట్ అంటే ఇష్టము. అది ఎట్లా ఉన్నా పర్వాలే టేస్ట్, ఆ స్వీట్గా ఉంటే చాలండి. తనకి స్వీట్లు అంటే చాలా ఇష్టము. షుగర్ లాంటిది ఏం లేదండి మా అత్తయ్యకి. మా మామయ్యకి అయితే షుగర్ ఉంది. మా మామయ్య స్వీట్లు అయితే తింటాడు కానీ మా అత్తయ్యకి చాలా ఫేవరెట్ అనమాట. సద్దవడలు రోజు పెట్టినా కానీ తనకి ఎగటి కొట్టదనమాట, ఇష్టం అన్నమాట. ఎక్కువ మ్యాక్సిమం స్వీట్లే చేస్తానండి, చాలా బాగుంటాయి. నేను ఆల్రెడీ పెట్టున్నాను అనుకుంటున్నాను వీడియో స్వీట్ది కూడా చేసి, అంత గుర్తులేదు. కొంచెం కొంచెంగా పోసుకోండి వాటరు, ఎందుకంటే మరీ ఎక్కువ నీళ్ళు నీళ్ళుగా అయిందంటే కొంచెం కష్టం అవుతుంది. చాలా బాగుంటుందండి కొంచెం కార కారంగా. నాకైతే చాలా ఇష్టం కారం అయితేనే. మా పెద్ద అబ్బాయికి కూడా కారం అంటేనే ఇష్టం అండి. ఇటువంటి పలహారాలన్నీ రెండు నిమిషాల్లో అయిపోతాయండి.
జస్ట్ పిండి అది రెడీగా ఉంటే చాలండి, విత్ ఇన్ సెకండ్స్లో చేసేసేయచ్చు. నాకైతే ఎంతమందికి వండి పెట్టమన్నా రెండు నిమిషాల్లో చేసేస్తానండి. ఎన్ని ఐటమ్స్ చేయమన్నా కానీ నేను ఫాస్ట్గా చేసేస్తాను. కాకపోతే నాకు ఎవరు డిస్టర్బ్ చేయకూడదు అనమాట. అంటే నా పక్కన నన్ను ఎవరు మాట్లాడనివ్వకూడదు. అప్పుడు ఎంత పనన్నా సరే రెండు నిమిషాలు చేసేస్తాను. పెద్ద పని కూడా భయపడనండి. ఇదిగోండి, బాగా ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత మాత్రానికే వేయండి. నేను ఒక చేత్తో ఫోన్ పెట్టుకొని ఒక చేత్తో వేస్తున్నాను. నేను చెప్పాను కదా, నాకు ఇంకా స్టాండ్ రాలేదండి. ఈ క్లాత్ సపరేట్గా కుట్టించి పెట్టుందన్నమాట మా అత్తయ్య. కరివేపాకు కూడా యాడ్ చేశానండి, మర్చిపోయాను చూపించడము. మా పెద్దబ్బాయి అంటున్నాడు, కరివేపాకు చెట్టు ఉంది కదా అని చెప్పేసి అన్నిట్లో వాడుతున్నావమ్మా, తగ్గించమ్మా అని చెప్పేసి అడుగుతున్నాడండి. నేను నిజంగానే అన్నిట్లో కరివేపాకు వీలైనంత వరకు కవర్ చేస్తానండి, వేయడానికే చూస్తాను. బాగా పైకి వెళ్ళిపోయి ఉందండి కరివేపాకు చెట్టు, అందట్లేదు. ఇదన్నమాట. వర్షం పడేటప్పుడు వేడి వేడిగా ఈ విధంగా చేసుకొని తింటే చాలా బాగుంటుంది. మెయిన్ ఇటువంటి ఫుడ్డుని పిల్లలకి మనం చిన్నప్పటి నుంచి అలవాటు చేయాలండి. పిల్లలు ఏం కావాలంటే ఎగ్ పఫ్ కావాలి, పన్నీర్ పఫ్ కావాలి, ఇట్లా అడుగుతారండి. నేనేమంటున్నానంటే మీరు అవి తినిపించండి. ఇంకా పిల్లలు బయట చూసినప్పుడు అడుగుతారు ఖచ్చితంగా. నేను అవేవి కొనివ్వద్దు అనేసి నేను చెప్పను. కాకపోతే ఇటువంటి పలహారాలు కూడా మనం చిన్నప్పటి నుంచి అలవాటు చేస్తేనే బెటర్ అని నా ఉద్దేశం. అంటే పెద్ద అయిన తర్వాత ఇంకా ఇవేంటి ఇట్లా ఉన్నాయి, కలర్ ఏంటి ఇట్లా ఉన్నాయి అని చెప్పేసి ఇష్టపడరండి తినడానికి. చిన్నప్పటి నుంచి దీని టేస్ట్ కూడా మనం పిల్లలకి చూపించాలా, అప్పుడే వాళ్ళకు అన్ని రకాలు తినేటట్టుగా మనం చూడాలన్నది నా ఉద్దేశము. ఇట్లాగా పిల్లలు ఎవరైనా అడిగినా, ఇంట్లో పెద్దవాళ్ళు ఎవరైనా అడిగినా ఇట్లాంటి హెల్తీ ఫుడ్ చేసి పెట్టండి, చాలా బాగుంటుంది. నా వీడియో మీకు అందరికీ నచ్చిందనేసి అనుకుంటున్నాను. నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా నా ఛానల్ని చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. ప్రతి ఒక్కరు కామెంట్స్ పెడుతున్నారు కానీ లైక్లు కొట్టడం మర్చిపోతున్నారండి. లైక్ కొట్టిన తర్వాత కామెంట్ పెట్టడానికి ప్రయత్నించండి. Thank you.